Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కార్మిక నగర్ వద్ద అంబేద్కర్ నగర్ చెరువులో నాగమ్మ నలభై ఎనిమిది సంవత్సరాలనే మృతదేహం లభ్యం. కార్మిక నగర్లో నివాసం ఉండే నాగమ్మ గత కొద్ది కాలంగా మతిస్థిమితం సరిగ్గా లేదని తెలిపిన కాలనీవాసులు నిన్న ఉదయం నుంచి కనబడకుండా పోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు. ఈరోజు ఉదయం చెరువులో ఒక మృతదేహం కనబడడంతో పోలీసులకి సమాచారం ఇచ్చిన స్థానికులు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని వెలికితీసే పనిలో నిమగ్నమయ్యారు.